నమస్తే, నేను రవీందర్ రావు, గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ, హైదరాబాద్. కొత్తగా ఇటీవల జరిగిన గ్రామ సమాఖ్య ఎన్నికల్లో గెలుపొందినటువంటి VO అధ్యక్షులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా మీ అందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీకందరికీ కూడా ఇప్పుడు సీనియర్ సిఆర్పిల ద్వారా సెర్ప్ ఒకరోజు శిక్షణ కార్యక్రమాలు అనేది ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగా మీకు సీనియర్ సిఆర్పిలు చాలా విషయాలపైన మీకు అవగాహన కల్పించడం అనేది, తెలియని విషయాలను తెలియజేయడం అనేది ఆ యొక్క ట్రైనింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఇందులో భాగంగా మీకు ఈ వీడియో ద్వారా VO అధ్యక్షురాలు యొక్క ముఖ్యమైన విధులు మరియు వాళ్ళు నిర్వర్తించవలసినటువంటి బాధ్యతలు ఏముంటాయి అనేది ఈ యొక్క వీడియో ద్వారా మీకు తెలియజేయాలని అనుకుంటున్నాను. మీరందరూ కూడా తప్పనిసరిగా ఈ వీడియోలో ఉన్నటువంటి అంశాలను విని, శ్రద్ధగా విని, అర్థం చేసుకొని, అర్థం కాకపోతే మీరు ప్రశ్న రూపంలో కూడా కింద మీరు కమెంట్ రూపంలో తెలుగులో రాయండి. దానికి తప్పనిసరిగా మీకు జవాబు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇది మీకు SHG ONLINE అనే యూట్యూబ్ ఛానల్లో ఈ వీడియో మీకు ఉంటుంది. ఇందులో ఈ ఒక్క వీడియోనే కాకుండా ఎస్హెచ్జిలకు సంబంధించి, వివోలకు సంబంధించి, మండల సమాఖ్యలకు, జిల్లా సమాఖ్యలకు సంబంధించి, మన సెర్పు కార్యక్రమాలకు సంబంధించిన ముఖ్యమైనటువంటి విషయాలపైన మీకు ఎప్పటికప్పుడు ఈ SHG online YouTube channel ద్వారా మిమ్మల్ని కనెక్ట్ అయ్యేటువంటి ప్రయత్నం చేయడం జరుగుతుంది. అదేవిధంగా మీకు కొత్త విషయాలను వీడియోల రూపంలో ఇందులో పొందుపరచడం జరుగుతుంది. కాబట్టి మీరంతా కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. దానివల్ల కొత్త వీడియో వచ్చిన ప్రతి సందర్భంలో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీకు ఆ వీడియో చూడడం ద్వారా సెర్ప్లో జరిగే కార్యక్రమాలు, మీ యొక్క మీకు తెలుసుకోవాల్సిన విషయాలన్నీ కూడా తెలిసే అవకాశం ఉంటుంది. ఇక ఇప్పుడు ప్రస్తుతం టాపిక్లో కనుక మనం వెళ్ళినట్టయితే VO అధ్యక్షురాలు ఎవరు? VO అధ్యక్షురాలు అంటే మీరందరూ కూడా ఎంతో అదృష్టవంతులు. మీకు ఒక గొప్ప అవకాశం. మీ గ్రామ గ్రామంలో ఉన్నటువంటి సుమారు రెండు వందల నుంచి మూడు వందల మంది మహిళలు కలిసి మిమ్మల్ని ఒక అధ్యక్షురాలుగా ఒక స్థానంలో కూర్చోబెట్టడం జరిగింది. ఇది పూర్తిగా హక్కులకు సంబంధించింది కాదు, ఇది బాధ్యతలకు సంబంధించింది. మూడు వందల కుటుంబాలు మిమ్మల్ని తమను నడిపించమని, తమకు ప్రభుత్వం ద్వారా కానీ అదేవిధంగా సంఘాల ద్వారా అందేటువంటి రకరకాల కార్యక్రమాలను, సేవలను అందించడంలో మీరు బాధ్యత వహించమని మీ మీ పైన ఒక ఉన్నతమైనటువంటి బాధ్యతను వాళ్ళు పెట్టడం జరిగింది. కాబట్టి అంత ఒక్క కుటుంబాన్ని నడిపించడానికి, ఐదుగురున్న కుటుంబాన్ని నడిపించడానికి మనం ఎంతో బాధ్యతగా ప్రవర్తించాలి. అదేవిధంగా మూడు వందల కుటుంబాలకు, అంటే ప్రతి కుటుంబంలో ఒక సభ్యురాలు మీ సంఘాల్లో ఉన్నారు కాబట్టి ఆ మూడు వందల కుటుంబాలకు మీరు మార్గదర్శనం చేయాలి, నాయకత్వం వహించాలనేటువంటి ఒక బాధ్యత మీ పైన ఉన్నది. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. వచ్చిన అవకాశం అద్భుతమైనది.
ఇది ఎంతో ఆనందకరమైనది. సేవ చేసే భాగ్యం అందరికీ రాదు, కానీ మీకు వచ్చింది. రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల కాల పారి కాలంలో మీరు ఎంతో చక్కటి సేవలు అందించి మీ గ్రామైక్య సంఘాన్ని మీ మండలంలో, రాష్ట్రంలో కూడా ఒక ఆదర్శవంతమైన గ్రామైక్య సంఘంగా తయారు చేయడానికి ఒక అద్భుతమైన అవకాశం మీకుంది. సో మీకు మళ్ళీ మళ్ళీ చాలా చాలా విషయాలు ఈ ఛానల్ ద్వారా చెప్పడం జరుగుతుంది. The best VO లీడర్గా మీరు ఎలా తయారు కావచ్చు, అదేవిధంగా మీరు మీ గ్రామ సంఘాన్ని ఆదర్శ గ్రామ సంఘంగా ఎలా తయారు చేయొచ్చో మీకు భవిష్యత్తులో కూడా చాలా వీడియోల ద్వారా తెలియజేయడం జరుగుతుంది. మీరు చూస్తూనే ఉండండి. అయితే ప్రస్తుతం మనం VO అధ్యక్షురాలుగా ఎన్నికైనటువంటి అధ్యక్షురాలు యొక్క విధులు కానీ బాధ్యతలు కానీ ఏమున్నాయి అనేది ఇది బైలాలో పంతొమ్మిది వందల తొంభై ఐదు మ్యాక్స్ చట్టం ప్రకారం మీ యొక్క గ్రామైక్య సంఘం అనేది రిజిస్టర్ కాబడింది. ఈ రిజిస్టర్ కాబడినటువంటి గ్రామైక్య సంఘం లో కొన్ని బైలా అనేది ఉంటుంది, అంటే విధులు ఉప విధులు అనేటువంటిది ఉంటుంది. మీరు ఆ బైలా మీద కూడా మీకు మళ్ళీ ట్రైనింగ్ ఉంటుంది. కానీ మీరు ఆ బైలా పుస్తకం తీసుకొని చూసినట్టయితే మీ దగ్గర కాపీ ఉంటుంది. అందులో పొందుపరచబడినటువంటి తప్పనిసరిగా మీరు నిర్వర్తించవలసిన బాధ్యతలు ఏమిటి అనేది కనుక చూస్తే ఒకసారి ఈ విధంగా ఉన్నాయి. గ్రామ మహిళా సమాఖ్యలో జరిగేటువంటి అన్ని కార్యక్రమాలపైన అధ్యక్షురాలి యొక్క పర్యవేక్షణ, నియంత్రణ అనేది తప్పనిసరిగా ఉండాలి. అంటే గ్రామైక్య సంఘంలో ఏ పని చిన్న పెద్ద పని అనేది ఏది జరిగినా, అది శిక్షణ కావచ్చు, లోన్లు కావచ్చు, లేకపోతే సభ్యులను చేర్చుకోవడం కావచ్చు, సభ్యులను తొలగించడం కావచ్చు, సభ్యులకు సంబంధించినటువంటి సంఘాలకు సంబంధించినటువంటి ఎటువంటి పని అయినప్పటికీ గ్రామైక్య సంఘంకి పూర్తి బాధ్యత మీ భుజస్కంధాల పైన ఉన్నది. మీ పర్యవేక్షణలోనే అన్ని పనులు జరగాల్సినటువంటి అవసరం ఉంది. అన్ని పనులపైన నియంత్రణ కూడా మీ మీ చేతుల్లో ఉండాలి. కాబట్టి మీరు ఇక నుంచి గుర్తుపెట్టుకోండి, ఈ రోజు నుంచి అన్ని పనులు మీ సమక్షంలో, మీ సందర్భ మీ మీకు తెలియకుండా జరగకుండా జరగ జరగకూడదు. ప్రతి పనిలో మీ భాగస్వామ్యం అనేది ఉండాలి. ప్రతి పనిని మీరు నియంత్రించాల్సిన అవసరం ఉంటుంది. అది మీకు తెలిసి జరగాల్సినటువంటి అవసరం తప్పనిసరిగా ఉంటుంది. ఏమో మాకు తెలియదు అని అన్నారంటే మీరు అప్రమత్తంగా లేరు అని అర్థం. కాబట్టి అర్థం చేసుకోండి. తర్వాత సమాఖ్య నిర్వహణ అధికారం పూర్తిగా అధ్యక్షురాలి చేతుల్లో, అందరూ సహకారంతో మీరు నిర్వహిస్తారు. కానీ రిపోర్ట్ చేయాల్సిన అవసరం అంటే ఒక రకంగా చెప్పాలంటే ఆ సంస్థకు ఇంటి పెద్ద మీరే, అధ్యక్షురాలు ఆ ఇంటికి పెద్దలా వ్యవహరించాలి. ఇంకా ఇంటి పెద్ద అని చెప్పినప్పుడు మీకు అర్థమై ఉంటుంది, ఆ ఇంటికి సంబంధించినటువంటి సర్వ విషయాలపైన పూర్తి అవగాహన ఉండాలి. అదేవిధంగా పూర్తి నియంత్రణ కూడా గ్రామైక్య సంఘం అధ్యక్షురాలు కలిగి ఉండాలి. ఇప్పుడు మీరు గ్రామైక్య సంఘానికి ఇంటి పెద్ద లాంటి వాళ్ళు. సో ఆ నిర్వహణ అధికారం మీ చేతిలో ఉండాలి. అంటే బండి నడుపుతుంటే స్టీరింగ్ ఎవరి చేతిలో ఉంటుంది? డ్రైవర్ చేతిలో ఉంటుంది. అదేవిధంగా ఈ మనం వ్యవసాయం చేస్తే అరక దున్నితే మనం ఆ యొక్క ఎద్దుల పగ్గాలు రైతు చేతిలో ఉంటాయి. మీరు గ్రామైక్య సంఘాన్ని నడిపిస్తున్నారు కాబట్టి గ్రామైక్య సంఘం యొక్క నడక నడవడిక అంతా కూడా మీ చేతుల్లో ఉండాల్సిన అవసరం ఉంది. స్టీరింగ్ మీ చేతుల్లో ఉండాలి, ఇంకొకరి చేతుల్లో ఉండకూడదు. రెండవది, గ్రామ మహిళా సంఘం తరపున అన్ని కార్యక్రమాలకు మరియు ఇతర సంస్థలకు ప్రతినిధులుగా మీరు వ్యవహరిస్తారు. అంటే ఈ గ్రామైక్య సంఘం ద్వారా అలా మీరు ఎన్నికయ్యారు కాబట్టి మీరు గ్రామ పంచాయతీలో మీటింగ్ అయితే గ్రామైక్య సంఘం తరపున మీరు వెళ్ళాలి. అదేవిధంగా ఎంపీడీఓ ఆఫీసులో మీటింగ్ అయితే మీరు వెళ్ళాలి, తహసీల్దార్ ఆఫీసులో మీటింగ్ అయితే మీరు వెళ్ళాలి, మండల సమాఖ్యలో మీటింగ్ అయితే మీరు వెళ్ళాలి, జిల్లాలో మీటింగ్ అయితే మీరు వెళ్ళాలి. ఎక్కడైతే గ్రామైక్య సంఘానికి ఆహ్వానం ఉంటుందో, అది ప్రభుత్వ సమావేశం కావచ్చు, ప్రైవేట్ సమావేశం కావచ్చు, ఇంకెవరి సమావేశం పెట్టినా గ్రామైక్య సంఘాన్ని పిలిచారు, ఆహ్వానం ఇచ్చారు అంటే మీరు ఆ మీటింగ్లో గ్రామ సంఘం ప్రతినిధిగా మీరు వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంటుంది. వ్యక్తిగా కాదు, గ్రామ సంఘం ప్రతినిధిగా. అంటే మీరు అధ్యక్షురాలు కాబట్టి మీరు అక్కడికి వెళ్ళి గ్రామైక్య సంఘానికి ప్రతినిధిగా ఉండాలి. రెండవది, అధ్యక్షురాలు గ్రామ మహిళా సమాఖ్యలో జరుగు అన్ని మహాసభలకు మరియు ఈ సమా ఈసీ సమావేశాలకు, ఇతర సమావేశాలకు మీరు అధ్యక్షత వహిస్తారు. అంటే గ్రామైక్య సంఘం అధ్యక్షురాలే గ్రామైక్య సంఘం నిర్వహించే సమావేశాల్లో తప్పనిసరిగా, అది నెలకు ఒకసారి ఈసీ సమావేశం కావచ్చు, మీరు పదిహేను రోజులకు ఒకసారి సమావేశం పెట్టుకున్నా, లేదా అత్యవసర సమావేశాలు పెట్టుకున్నా, ఆరు నెలలకు ఒకసారి మహాసభ జరుపుకున్నా, సంవత్సరానికి ఒకసారి తప్పనిసరి మహాసభ జరుపుకున్నప్పటికీ కూడా జరిగేటువంటి గ్రామైక్య సంఘం తరపున జరిగే అన్ని సమావేశాలలో అధ్యక్షత అనేది గ్రామైక్య సంఘం అధ్యక్షురాలు మాత్రమే వహించాలి. మీరు లేనప్పుడు వేరే వాళ్ళు వహిస్తారు, అది ఎవరు వహిస్తారు అనేది మనం తర్వాత చెప్తాం. కానీ మీరు ఉన్నారు అంటే తప్పకుండా మీరే వహించాలి, అది మీ బాధ్యత. తర్వాత అధ్యక్షురాలు గ్రామ మహిళా సంఘం తరపున వ్రాయబడే అన్ని న్యాయపరమైన పత్రములపై మొదటి సంతకందారుగా మీరు ఉండాలి. అంటే లీగల్ మ్యాటర్స్ అంటారు, న్యాయానికి సంబంధించినటువంటి ఏదైనా కోర్టు కేసులకు సంబంధించిన లేదా ప్రభుత్వంతో మనం కమ్యూనికేషన్ చేయాల్సిన అవసరం వచ్చినా, ఎవరికి లెటర్ రాయాల్సి వచ్చినా, వా ముఖ్యంగా లీగల్ ఇష్యూస్ అంటే న్యాయపరమైనటువంటి కాగితాలపైన మీ సంతకం అనేది తప్పనిసరిగా ఉండాలి, అధ్యక్షురాలి సంతకం. అదేవిధంగా గ్రామ మహిళా సంఘం తరపున బ్యాంకు ఖాతా, మహిళా సంఘం తరపున బ్యాంక్ ఖాతా ఆల్రెడీ తెరిచే ఉంటారు. ఆ బ్యాంక్ ఖాతాలో ఖాతాకు ఒక బ్యాంక్ చెక్ బుక్ కూడా ఉంటుంది. ఆ చెక్ బుక్ రాళ్ళలో ముగ్గురు సంతకాలు ఉంటాయి, ప్రెసిడెంట్ మరియు సెక్రటరీ, అదేవిధంగా ట్రెజరర్, అధ్యక్షురాలు, కార్యదర్శి, కోశాధికారి. ఈ ముగ్గురిలో ఫస్ట్ సిగ్నేచర్ అధ్యక్షురాలిది ఉండాలి. అయితే ఏదేని ముగ్గురులో ఏదేని ఇద్దరు సంతకం పెడితే కూడా చెక్ డ్రా చేసుకునేటువంటి నియమం కనుక మీరు బ్యాంక్ ఖాతాలో రాసుకున్నట్టయితే అందులో తప్పనిసరి సంతకం అధ్యక్షురాలిది ఉంటుంది. అంటే మీ సంతకం లేకుండా చెక్ పాస్ అవ్వడం అనేది జరగదు. కాబట్టి ఆ చెక్ల పైన మీరు ఫస్ట్ సంతకం చేయాల్సిన అవసరం ఉంటుంది. మిగతా కార్యదర్శి, కోశాధికారి కూడా సంతకం చేస్తారు. ఇక మీరు ఏ చెక్కుల మీద పడితే ఆ చెక్కుల మీద సంతకం పెట్టకూడదు. విధిగా పాలక వర్గం ఏదైతే తీర్మానం చేస్తుందంటే ఎగ్జిక్యూటివ్ కమిటీ ప్రతి నెల మీరు సమావేశం చేసుకుంటారు. సమావేశం లోపల రానున్న సంవత్సరం నెలకు సారీ రానున్న మాసంలో జరగబోయే ఖర్చులు ఏమున్నాయి లేదా గత నెల లోపల జరిగిన ఖర్చుల వివరాలు ఏమున్నాయి అనేది మీ అందరి పాలకవర్గం ముందు పెడతారు. వాళ్ళందరూ చర్చ చేస్తారు. చర్చ చేసిన తర్వాత ఆమోద ముద్ర వేస్తారు. ఏదైతే పాలకవర్గం ఆమోదం చేస్తుందో ఖర్చులు కావచ్చు, లేకపోతే చెల్లింపులు కావచ్చు, ఇతరత్ర ఫీజులు కావచ్చు, ఇతరత్ర విషయాలు, ఫైనాన్షియల్ అంటే డబ్బుకు సంబంధించిన ఆర్థిక పరమైన ఏ విషయం పైనైనా ఒక్క రూపాయి కాదు, ఒక్క పైసా, మళ్ళీ చెప్తున్నా, ఒక్క పైసా అయినా గ్రామ సంఘం పాలకవర్గ తీర్మానం జరగకుండా, మీటింగ్లో ఎజెండాలో పెట్టకుండా, దానిపైన చర్చ జరగకుండా, అది ఆమోదించబడకుండా చెక్కులు రాయకూడదు. ఒకవేళ రాసిన అధ్యక్షురాలు తీర్మానం జరగనిటువంటి దానికి ఎక్కడ కూడా సంతకాలు చెక్కుల పైన పెట్టకూడదు. తస్మాత్ జాగ్రత్త. మీకు మళ్ళీ చెప్తున్నా, చెక్కుల పైన సంతకాలు ఎవరో పెట్టమన్నారని నేను అధ్యక్షురాలు కాబట్టి పెట్టొచ్చు అనుకుంటే తప్పు. అధ్యక్షురాలకు పెట్టే పవరు ఎక్కడి నుంచి వస్తుంది? పాలక వర్గం వాళ్ళు ఇస్తే వస్తుంది. ఈ పాలక వర్గం వాళ్ళు ప్రతి నెల మీటింగ్ పెడతారు. ఆ మీటింగులో మీరు వాళ్ళ ముందు చాలా విషయాలు ఉంచుతారు. అవన్నీ వాళ్ళు చర్చించి ఆమోద ముద్ర వేస్తే ఆ ఆమోద ముద్ర ప్రకారము మీరు చెల్లింపులు చేసేటువంటి చెక్కుల పైన మీరు సంతకాలు పెడతారు, అంతే తప్ప మీ మీ ఇష్టం వచ్చిన వాటికి మీరు చెక్కులు రాయకూడదు. రాస్తే చట్టపరంగా మీ మీద కూడా చర్య తీసుకోబడుతుంది. ఇది బెదిరించడానికి చెప్పట్లేదు, ఇది మీ బాధ్యతను గుర్తు చేస్తున్నాను. ఓకే. తర్వాత పాలకవర్గ సమావేశంలో ఏదైనా అంశంపై నిర్ణయం కొరకు సభ్యులు ఓటింగ్ కోరే అవకాశం ఉంటుంది. ఒక్కొక్కసారి ఏదైనా అంశం వస్తుంది, ఒకరిని చేర్చుకోవడం కావచ్చు, ఒకరిని తొలగించడం కావచ్చు, ఒకరికి డబ్బులు ఇవ్వడం కావచ్చు, ఒకరికి డబ్బులు ఇవ్వకపోవడం కావచ్చు, రకరకాల విషయాల లోపల ఒక్కొక్కసారి చర్చ తెగదు. అంటే సరి సమానంగా ఇద్దరు ఓటింగ్కి పోవచ్చు. అది ఓటింగ్కి పోయినప్పుడు సరి సమానంగా కనుక ఇద్దరు చేతులు ఎత్తారనుకోండి, ఈసీలో పది మందో పదిహేను మందో కనుక సభ్యులు కనుక ఉన్నట్టయితే వాళ్ళు సమానంగా చేతులు ఎత్తారనుకోండి, సమానంగా ఓట్లు వచ్చినప్పుడు మాత్రమే అధ్యక్షురాలు తన ఓటు హక్కును నిర్ణయించుకోవాలి, అంతే తప్ప అదర్వైజ్ అవసరం లేదు. ఒకరికి ఆరుగురు ఒకరికి ఐదుగురు చేతులు ఎత్తారండి అనుకోండి, ఆరుగురు చేతులు ఎత్తినప్పుడు ఆటోమేటిక్గా పాస్ అయిపోతుంది అది. కానీ ఇద్దరు ఐదుగురు ఐదుగురు చేతులు ఎత్తారు, అప్పుడు మీరు మాత్రమే మిగిలి ఉన్నారు. అప్పుడు మీరు నిర్ణయం తెలియజేయడానికి మీరు చేతిని పైకెత్తి లేదా ఓటును మీరు రహస్య ఓటింగ్ అయినా లేదా బహిరంగ ఓటింగ్లోనే మీరు పాల్గొనాలి. అది ఈక్వల్గా ఓట్లు వచ్చినప్పుడు మాత్రమే, అదర్వైజ్ మీరు మీ ఓటు హక్కును వినియోగించాల్సిన అవసరం లేదు. నిర్ణయాలపైన ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు ఓటు హక్కు అవసరమైతే.
తర్వాత విధి నిర్వహణ కొరకు కాకుండా వ్యక్తిగత కారణాల వలన మీరు మూడు నెలలకు మించి విధులకు హాజరు కాని పక్షం లోపట మీ స్థానంలో వేరే కొత్త అధ్యక్షురాలను ఎన్నిక చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అంటే మూడు నెలలు మీరు గ్రామైక్య సంఘంకు అందుబాటులో లేకుండా మీ సొంత పనులపైన మీరు ఎక్కడికో గనుక హైదరాబాద్కి వెళ్ళిపోయారు, విజయవాడకి వెళ్ళిపోయారు, మీ కుటుంబంతో సహా వెళ్ళిపోయారు, మీరు అసలు గ్రామంలోనే ఉండట్లేదు, గ్రామైక్య సంఘం యొక్క కార్యక్రమాల్లో మీరు మూడు నెలల పాటు అంటే తొంభై రోజుల పాటు పాల్గొనట్లేదు అంటే మిమ్మల్ని మీ ప్లేస్లో మిగిలిన స్థానం మీ ప్లేస్లో వేరే వారిని గ్రామైక్య సంఘం ఎన్నిక చేసుకుంటుంది. తర్వాత ఆ అధ్యక్షురాలు తన పదవి కాలంలో వరుసగా రెండు నెలలకు ఒకసారి మాత్రమే ఈసీ అనుమతితో సెలవు తీసుకోవాలి. అంటే ఈసీ మీటింగ్లు ప్రతి రెండు నెలలకు మించి మీరు గైర్హాజరు కాకూడదు. అలా జరిగినట్టయితే మీ ప్లేస్లో ఇంకొకరిని పెట్టాల్సి వస్తుంది. ఏదైనా తప్పనిసరి మీరు రెండో మీటింగ్ కూడా గైర్హాజరయ్యే అవకాశం ఉన్నట్టయితే ఈసీ యొక్క పర్మిషన్ అనేది మీరు తీసుకొని గైర్హాజరు కావచ్చు. తర్వాత సంఘ సభ్యత్వం పొందిన ఇతర సంస్థలు శిఖర సమాఖ్యల సమావేశాల్లో సంఘం అధ్యక్షులు ప్రాతినిధ్యం వహించవలను. నేను ఇందాకే చెప్పినట్టు మండల సమాఖ్య మీటింగ్లు, జిల్లా సమాఖ్య మీటింగులు, ఎన్జిఓల మీటింగ్లు, ప్రభుత్వం పిలిచేటువంటి మీటింగ్లకి గ్రామైక్య సంఘం యొక్క ప్రతినిధిగా మీరు తప్పనిసరిగా అక్కడ హాజరు కావాల్సినటువంటి అవసరం ఉంటుంది. అదేవిధంగా సంఘాల మహిళలకు ఇంకో కొన్ని బాధ్యతలు బైలాలో మరి నిక్షిప్తమైనవి, అంటే డైరెక్ట్గా కాకుండా ఇండైరెక్ట్గా కూడా మీకు తెలుసుకోవాల్సినటువంటి కొన్ని అంశాలను కూడా నేను ఇక్కడ మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. మీరు గ్రామైక్య సంఘ అధ్యక్షురాలు కాబట్టి ఈ సంఘాల మహిళలకు, గ్రామంలో ఉన్నటువంటి మహిళలకు అందుబాటులో ఉండాలి. నేను కేవలం మండల సమాఖ్య మీటింగ్లకు వస్తాను, VO మీటింగ్లకు వచ్చి ఆ రోజు అక్కడ మధ్యలో కూర్చుంటాను, సంతకాలు పెడతాను, మా ఇంట్లో ఉంటాను, మా ఇంట్లో మా పని చేసుకుంటాను అంటే కుదరదు. మీరు అందరు మహిళలకు అధ్యక్షురాలుగా ఎన్నిక కాబడ్డారు కాబట్టి అన్ని సంఘాల మహిళలకు మీరు ఎప్పుడు కూడా అందుబాటులో ఉండాలి. తర్వాత బైలా అనేది ఒకటి ఉంది. ఇందాక నేను చెప్పినట్టు మీరు తొంభై ఐదు మ్యాక్స్ చట్టం ప్రకారం రిజిస్టర్ కాబడ్డారు. ఆ బైలా ఒకటి ఉంటుంది మీకు, ఉప విధులు మీ వివోఏని అడగండి ఇస్తుంది, లేదా మీ ఏపీఎం గారిని అడగండి, సీసీలను అడగండి ఇస్తారు. ఆ విప విధులు ఉప విధులను చదువుకోండి, అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. వాటి ప్రకారం మీ సంస్థను నడిపే విధంగా మీరు ఉండాలి. అదొకటి చేయాలి. తర్వాత ఎస్హెచ్జీలు మీ గ్రామంలో కూడా ప్రతి నెలకు ఒక్క మీటింగ్ అయితే తప్పనిసరి చేసుకుంటారు. అక్కడక్కడ రెండు మీటింగ్లు కూడా జరుపుకుంటారు. మీరు ర్యాండమ్గా అంటే ప్రతి నెల అన్ని మీటింగ్లకు మీరు హాజరు కాలేరు, కానీ కొన్ని ఎస్హెచ్జీల మీటింగ్లకు ఒక నెలలో, కొన్ని ఎస్హెచ్జీల మీటింగ్ ఇంకో నెలలో మీరు వాళ్ళ మీటింగ్లకు హాజరయ్యి వాళ్ళు ఏం చేసుకుంటున్నారో చూసి వాళ్ళకి తగు సూచనలు, సలహాలు మీరు ఇస్తే బాగుంటుంది. అధ్యక్షురాలుగా మీకు హాజరయ్యడానికి ఒక హక్కు ఉంటుంది, మీకు బాధ్యత కూడా ఉంటుంది. తర్వాత గ్రామ సంఘ పరిధిలోని నిరుపేద పేద కుటుంబాల సమస్యలు మీరు గ్రామంలో తిరిగినప్పుడు వాళ్ళతో మాట్లాడినప్పుడు ఆ సమస్యలు VO మీటింగులో చర్చకు వచ్చేటట్టుగా చూడాలి. వాళ్ళకి ఏ విధంగా మన సంఘాల ద్వారా, మన గ్రామ సంఘం ద్వారా న్యాయం చేయగలుగుతాం అనేది మీరు ఆలోచించాలి. అంటే పేదలకు ఒక వాయిస్ లాగా గ్రామైక్య సంఘం అధ్యక్షురాలు ఉండాలి. పేదల సమస్యలు ఖచ్చితంగా గ్రామైక్య సంఘంలో ఒక ఎజెండా అంశంగా ఉన్నప్పుడే గ్రామ సంఘం సరిగ్గా పనిచేస్తున్నట్టు మనం ఊహించుకోవచ్చు. అదేవిధంగా గ్రామ పంచాయతీతో సమన్వయం కలిగి ఉండాలి. అంటే గ్రామ పంచాయతీ రేపు మాపు ఎలక్షన్ అవుతుంది, సర్పంచ్ వార్డు మెంబర్లు వస్తారు, వాళ్ళు మీరు మనం వేరు కాదు. గ్రామ పంచాయతీ గ్రామ ప్రజల అభివృద్ధి కొరకు పనిచేస్తుంది. గ్రామైక్య సంఘం కూడా గ్రామ పేద ప్రజల అభివృద్ధి కొరకు పనిచేస్తుంది. ఈ రెండింటి ఉద్దేశాలు ఒకటే. కాబట్టి ఆ ఈ రెండు సంస్థలు కలిసి పనిచేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి సర్పంచ్ ఎంపీటీసీలతోటి పార్టీ భేదాలు పక్కన పెట్టి మనం గ్రామ ప్రజల కొరకు, మహిళల అభివృద్ధి కొరకు గ్రామైక్య సంఘం, పేదల అభివృద్ధి కొరకు గ్రామైక్య సంఘం, అది గ్రామ అభివృద్ధి కొరకు గ్రామ పంచాయతీ పనిచేస్తాయి. కాబట్టి అది వ్యక్తిగతమైనటువంటి అంశాలుగా తీసుకోకుండా వాళ్లకు మనకు సయోధ్యతో పనిచేయాలి. కాబట్టి వాళ్ళతో ఎప్పుడు కలిసిమెలిసి మనం ఉండాలి. అంటే వాళ్ళ మీటింగ్లకు మీరు వెళ్ళాలి, మీ మీటింగ్లకు వాళ్ళని కూడా ఇన్వైట్ చేయాల్సిన అవసరం మన అధ్యక్షురాలకు ఉంటుంది. తర్వాత గ్రామ స్థాయిలో పనిచేసే వివిధ ప్రభుత్వ ప్రభుత్వేతర సంస్థల సిబ్బంది ఎవరైతే ఉంటారో, పంచాయత్ సెక్రటరీ ఉంటారు, రెవెన్యూ సెక్రటరీ ఉంటారు, అంగన్వాడీ ఉంటారు, అదేవిధంగా ఆశా కార్యకర్త ఉంటుంది, ఫీల్డ్ అసిస్టెంట్ ఉంటారు, సాక్షర భారత్ వాలంటీర్ ఉంటారు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే చాలా మంది ప్రభుత్వ సంస్థల కార్యకర్తలు పనిచేస్తూ ఉంటారు, సిబ్బంది పనిచేస్తూ ఉంటారు. అదేవిధంగా స్వచ్ఛంద సంస్థల సిబ్బంది పనిచేస్తూ ఉంటారు. వాళ్ళతో సరి అయినటువంటి సత్సంబంధాలు ఏర్పాటు చేసుకోవాలి. వాళ్ళకు మాకు ఏంటి, మాది మాకుంది, వాళ్ళకు వాళ్ళకు ఉంది కాదు. వాళ్ళు మనము అందరం పనిచేసేది గ్రామ అభివృద్ధి కొరకు, ప్రజల అభివృద్ధి కొరకు, పేదరిక నిర్మూలన కొరకు. కాబట్టి వాళ్ళందరి సహకారం మనకు అవసరం, మన సహకారం వాళ్ళకు అవసరం. ఉమ్మడిగా అడుగులేద్దాం, మరి ప్రగతిని సాధిద్దాం అనే నినాదం మన సెర్పుది. కాబట్టి వాళ్ళందరితో కలిసి ఉండే ప్రయత్నం గ్రామ సంఘం అధ్యక్షురాలుగా మీరు చేయాలి. మీరు ముందుకు పూనుకుంటే మీ వెనకాల గ్రామైక్య సంఘం ఉంటుంది. అదేవిధంగా ప్రభుత్వం వివిధ వివిధ రకాలైనటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను చేపడతా ఉన్నది. మీకు తెలుసు, రకరకాల పేర్లతో ఆ కార్యక్రమాలు ఉన్నాయి. నేను మీకు మళ్ళీ ఇంకొక వీడియోలో కూడా ఆ కార్యక్రమాల గురించి ఒక్కొక్క దాని గురించి మీకు చెప్తాను. సో అందులో అర్హత గల ఆ కార్యక్రమాలు ఏమున్నాయో మీరు తెలుసుకోవాలి. అదేవిధంగా అర్హత కలిగిన పేద కుటుంబాలకు అవి అందకపోయినట్టయితే సంబంధించినటువంటి డిపార్ట్మెంట్లతోటి, గ్రామ పంచాయతీ ప్రతినిధులతోటి, సర్పంచ్ తోటి మనం తెలియజేసి వాళ్ళకి అందేలా మీరు ఫెసిలిటేట్ చేయాలి. అదేవిధంగా గ్రామంలో కొన్ని సామాజిక సమస్యలు ఇంకా ఉన్నాయి మనకు. బాల్య వివాహాలు, మూఢ విశ్ మూఢ విశ్వాసాలు, రకరకాలైనటువంటి బాల కార్మికులు, నిరక్షరాస్యత, గృహహింస, ఇదే విధంగా లింగ అసమానత, ఇవన్నీ ఇష్యూ సమస్యలు గ్రామంలో ఉన్నాయి. వాటిపైన కూడా మనం అధ్యక్షురాలు అవగాహన పెంచుకోవాలి. తన తోటి ఉన్నటువంటి పాలక వర్గాన్ని కూడా అవగాహన కల్పించి ఆ సమస్యలను మనం ఏ విధంగా గ్రామంలో కూడా లేకుండా చేస్తామనేది ఒక కార్యాచరణ తయారు చేయడంలో కూడా కీలకమైన పాత్ర అధ్యక్షురాలు వహించాలి. అదేవిధంగా గ్రామంలో మహిళలకు అధ్యక్షురాలు ఆదర్శంగా ఉండాలి. మీ ప్రవర్తన, మీ నడత, మీ నడవడిక, మీ మాట, మీరు ఎలా ఉంటున్నారు అనేది మీరందరూ ఆ గ్రామంలో ఉన్న మహిళలకు ప్రతినిధి. మహిళా సంఘంలో ఉన్న ప్రతి మహిళకు మీరు ప్రతినిధి. అంటే మీరు ఎలా ఉంటారు, మీరు ఎలా మాట్లాడతారు అనేది ఆ గ్రామైక్య సంఘానికి ఒక గౌరవాన్ని తెచ్చేటట్టుగా ఉండాలి. గ్రామ ప్రజలందరూ కూడా మా మహిళా సంఘం అధ్యక్షురాలు ఫలానా ఆవిడ అని గర్వంగా చెప్పుకునేటట్టు ఉండాలి మీ ప్రవర్తన. అంతే తప్ప మీరు ఆవేశ కావేశాలు, తర్వాత మీ ప్రవర్తన, విపరీత ప్రవర్తనలు, విపరీత పోకడలు అనేది చేసి మీ ద్వారా గ్రామైక్య సంఘానికి, మహిళా సంఘాలకు చెడ్డ పేరు తెచ్చేటట్టుగా ఎక్కడ కూడా మీ ప్రవర్తన లేకుండా మీరు చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అదేవిధంగా రాజకీయాలకు అతీతంగా ఉండాలి. మనం సంఘాల్లో కూడా అన్ని రకాల పార్టీలకు సంబంధించిన మహిళలు ఉండొచ్చు, వాళ్ళకు అన్ని రకాల పార్టీలు ఆపాదించబడచ్చు. కానీ గ్రామైక్య సంఘము, మహిళా సంఘాలు వచ్చినప్పుడు ఏ పార్టీ లేదు. మీరు గ్రామైక్య సంఘం అధ్యక్షురాలుగా ఉన్నప్పుడు అది పేదలందరి కోసం పనిచేసే సంస్థ తప్ప పార్టీల వారీగా మనం పనిచేసే సంస్థ కాదు. కాబట్టి పార్టీ వాసనలు అక్కడెక్కడ ఉండకూడదు. మనం పార్టీలకు దూరంగా ఉండాలి. మనం ప్రజాప్రతినిధులతో కలిసి పనిచేస్తాం, కానీ పార్టీలతో కలిసి దయచేసి మనం పనిచేయకుండా ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే దాని ప్రభావం గ్రామైక్య సంఘం మీద పడుతుంది. మనం పార్టీల పరంగా ఉండకూడదు, ప్రజల పరంగా, పేదల ప్రజంగా మనం ఉండాలి. అదేవిధంగా సమిష్టి నిర్ణయాలు, సభ్యుల సంపూర్ణ భాగస్వామ్యం అనేది తీసుకోవడంలో అధ్యక్షురాలు కీలక పాత్ర వహించాలి. అంటే నిర్ణయాలు నేనే అధ్యక్షురాలు కదా, నేనేం చెప్తే అది నడుస్తుంది, నేను సంతకం పెడితే అవుతుంది, నేను చెప్పినట్టు మిగతా వాళ్ళు వినాలి, వేరే వాళ్ళు చెప్పినట్టు నేను వినకూడదు అని ఉండకూడదు. అంటే మోనార్క్ కాదు, మీకు బాధ్యత తప్ప హక్కులు లేవు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, గ్రామ సంఘం అధ్యక్షురాలకు పాలక వర్గానికి హక్కులు కాదు, బాధ్యతలు ఉన్నాయి. ప్రజలు ఇచ్చిన బాధ్యత ఇది. ప్రజలు తమకున్న హక్కును మీకు ఇచ్చారు. ఆ హక్కులను మీరు దానికి బాధ్యతగా మీరు ఉండాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఎప్పుడు కూడా పాలక వర్గం ముందు పెట్టి చర్చ వాళ్ళు తీసుకు చేసి వాళ్ళు తీసుకునే నిర్ణయాలను మీరు అమలు చేయండి. చర్చలో మీరు వాళ్ళకి రకరకాల విషయాలను తెలియజేయండి, సరైన నిర్ణయం తీసుకునేటట్టుగా ఫెసిలిటేట్ చేయండి. అంతే తప్ప మీరు మోనోపలిగా మీరు ఒక్కరే నిర్ణయం అనేది ఎప్పుడు కూడా తీసుకోవద్దు. ఒక్కరు తీసుకున్న నిర్ణయం అనేది అది తప్పుపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత మీరు ఇబ్బందులు కూడా పడతారు. మంచి జరిగితే మెచ్చుకుంటారు, మరి అదేవిధంగా చెడు జరిగితే మిమ్మల్ని అందరూ తూర్పారబడతారు. కాబట్టి ఈ మనం అందరికి సంబంధించిన నిర్ణయాలు కాబట్టి అందరినీ కలుపుకుపోయి అందరి అభిప్రాయం తీసుకున్న తర్వాత చివరగా నీ అభిప్రాయం చెప్పండి. ప్రజలు తీసుకున్న నిర్ణయాన్ని మీరు అమలు చేయండి, అప్పుడు చాలా బాగుంటుంది. సో అదేవిధంగా సంఘం యొక్క నిధులను కాపాడాలి. ఈ సంఘాల్లో ప్రతి రూపాయి కూలీ నాలి కాయ కష్టం చేసుకున్నటువంటి మహిళల యొక్క స్వేదం ఇది. వాళ్ళ యొక్క చెమట చుక్కల ద్వారా సంపాదించుకున్నటువంటి రూపాయి సంఘంలో కావచ్చు, గ్రామ సంఘంలో కావచ్చు, దానికి భద్రత కల్పించిన అవసరం ఉంది. అది ఎలా కల్పించాలి, ఏం చేయాలనేది నేను మళ్ళీ ఒక వీడియోలో చెప్తా. కానీ ఈ డబ్బుకి పూర్తి బాధ్యత, భద్రత కల్పించాలి. ఎలా పడితే అలా ఖర్చు పెట్టకూడదు, ఎవరో చెప్పారని ఖర్చు పెట్టకూడదు, ఎవరో తీయమన్నారని చెప్పి డబ్బులు తీయకూడదు. కాబట్టి ప్రతి పైసాకి జవాబుదారీగా మనం ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో ఇవన్నీ కూడా కొన్ని ముఖ్యమైనటువంటి బాధ్యతలు గ్రామైక్య సంఘం అధ్యక్షురాలు చేయవలసిన నేను మీకు చెప్పడం జరిగింది. సో మళ్ళీ గుర్తు చేస్తున్న, మీరు SHG online యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వారం వారం చాలా విషయాలపైన అవగాహన కల్పించడానికి వీడియోలు చేయడం జరుగుతుంది. మీకు చూడండి, మీ ఆలోచించండి, నచ్చితే అమలు చేయండి. ఒక పేదరికం లేని సమాజం, అదేవిధంగా లింగ అసమానత లేని సమాజం మనం సృష్టించడానికి ప్రయత్నం చేద్దాం, మీరు మేము అందరం కలిసి. సో ధన్యవాదాలు, thank you so much. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే కింద కామెంట్ రూపంలో రాయండి బాగుంది అని, లేదా మీ దగ్గర ప్రశ్న ఉన్నట్టయితే తప్పకుండా ప్రశ్నను కింద బాక్స్లో రాయండి. So thank you very much, ధన్యవాదాలు, ఆల్ the best మీ అందరికీ కూడా.